భారతీయ జనతా పార్టీ సేవకు ఎల్లప్పుడూ అంకితమై ఉంటానని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. స్థానిక విద్యుత్ కాలనీలో ఉన్న ఆమె కార్యాలయం వద్ద సోమవారం బీజేపీ పతాకాన్ని ఆవిష్కరించే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా దగ్గుబాటి మాట్లాడుతూ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నుంచి నేటి ప్రధాని నరేంద్ర మోడీ వరకు ఎల్లప్పుడూ బీజేపీ సుపరిపాలన, ప్రజాసేవకే అంకితమై పనిచేస్తుందన్నారు. నగరంలో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమం అద్భుతంగా జరిగిందని అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో ఇరవై జిల్లాల్లో వాజ్పేయి విగ్రహాలను ప్రతిష్ఠించి ఆయన అందించిన సుపరిపాలన, సరికొత్త రాజకీయ ఒరవడి, నిర్మాణాత్మక విపక్ష నేతగా పనిచేసిన విధానాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నామన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు బీజేపీ విధానాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకులు బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, పరిమి రాధ, నర్సీపల్లి హారిక, నీరుకొండ వీరన్న చౌదరి, ఏపీఆర్ చౌదరి, ఎనుముల రంగబాబు, లలిత్ జైన్, యానాపు యేసు, అడపా వరప్రసాద్, పడాల నాగరాజు, తగరం సురేష్, అధికారి లక్ష్మి, మురుకుర్తి నరేంద్ర కుమార్ యాదవ్, పైబోయిన సురేంద్ర, శ్రీవిద్య, హీరాచంద్ జైన్, జీవి రత్నాల రెడ్డి, రాము సుబ్రహ్మణ్యం, కొల్లాపూర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని అద్భుతంగా ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. దానికి ఛత్తీస్గఢ్ సీఎం అయినటువంటి విష్ణుదేవ్ సాయి గారు వారు రావడం, అదేవిధంగా పివిఎన్ మాధవ్ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలు ఖచ్చితంగా ప్రతిష్ఠించాలి అని చెప్పి నిర్ణయించడం, ఇరవై జిల్లాల్లో వీటిని ఈ నెల ఇరవై ఐదు అంటే రేపు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇరవై జిల్లాల్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని చెప్పి నిర్ణయం చేయటం జరిగింది. దానిలో భాగంగానే నిన్న రాజమండ్రిలో కూడా మనం విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నాము. ఆ ప్రతి ఒక్కరూ కూడా అక్కడ మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి గుణగణాల గురించి, అదేవిధంగా వారు దేశానికి అందించినటువంటి సుపరిపాలన కావచ్చు, దేశ అభివృద్ధికి వేసినటువంటి పునాది కావచ్చు, లేదా రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి అంటే అవినీతి రహితమైనటువంటి పాలన దేశానికి అందిస్తూ నిర్మాణాత్మకమైనటువంటి ఒక విపక్ష నేతగా ఏ విధంగా వారు దోహదపడగలరో వారి జీవితాన్ని కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే, అవగాహన చేసుకున్నట్లయితే సుస్పష్టంగా అర్థమయ్యేటువంటి విషయం. ఆ క్యాంప్ ఆఫీస్ అయిన అయినటువంటి ఇక్కడ మన పార్టీ జెండాని ఖచ్చితంగా ఆవిష్కరించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది అని చెప్పి భావించాను. ఇంతకు ముందు కూడా ఉన్నది, కానీ సంవత్సరం అయినటువంటి కాలంలో తిరిగి ఇక్కడ పార్టీ జెండాని ఎగరవేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ఇక్కడ నేను కూడా కార్యక్రమం చేస్తూ ఈ యొక్క కార్యక్రమం మాధ్యమంగా భారతీయ జనతా పార్టీ సేవకి పునరంకితమవుతానని చెప్పి మీ మాధ్యమంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నటువంటి విషయం.